పల్లవి నేను నీకు డ్యాన్స్ నేర్పిస్తాను, కాంపిటీషన్లో వినేలాగా నేను చేస్తాను అని చెప్పి ఇక భరోసా ఇచ్చి డ్యాన్స్ నేర్పిస్తాను అని చెప్పి ఇక గుండమ్మ తన కాలి గజ్జలు ఇస్తుందనమాట. ఇక డాన్స్ ప్రాక్టీస్ స్టార్ట్ చేస్తూ ఉంటారు ఇటు గుండమ్మ, పల్లవి, ఇక అక్కడే ఆదిత్య కూడా ఉండి ఎంకరేజ్ చేస్తూ ఉంటాడు. ఇక ఫస్ట్ ఇలా చేయి పెట్టాలి, ఇలా చేయాలి అని చెప్పి ఒక్కొక్క స్టెప్గా చెప్తూ ఉంటుంది పల్లవికి. ఇక చక్కగా నాట్యం ఇలా ఇలా చిన్న చిన్న స్టెప్స్తోని నేర్పిస్తూ ఉంటుంది గుండమ్మ. ఇక పల్లవి కూడా చాలా ఇంట్రెస్ట్గా నేర్పిస్తూ ఉండేసరికి నేర్చుకుంటూ ఉంటుంది. ఇక ఆదిత్య ఎంకరేజ్ చేస్తూ ఉంటాడు. ఏంటి ఈ డ్యాన్స్ చప్పుళ్ళు అని చెప్పి వచ్చి చూస్తూ ఉంటారు వైష్ణవి అలాగే అక్షిత. ఇక ఏంటి ఈ గుండమ్మ ఈ పల్లవికి డ్యాన్స్ నేర్పిస్తుందా, ఈ మాత్రానికి ఈ పల్లవి నేర్చేసుకొని నిన్నెక్కడ ఓడిస్తుంది బేబీ అని చెప్పి వైష్ణవి అంటూ ఉంటుంది అక్షితని. ఇక అక్షిత అలాగే వైష్ణవి దీని మొహానికి ఇదే నేర్చుకుంటుందిలే అన్నట్టుగా చూస్తూ ఉంటారు. అటు గుండమ్మ ఇటు పల్లవి ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మరి కమింగ్ ఎపిసోడ్లో మరి పల్లవి ఎలా నేర్చుకొని ఎలా అక్షితని ఓడిస్తుంది చూద్దాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.